ఈ రోజు నేను చేసిన చిన్న పొరపాటుకి నాకే ఇంకా పని మిగిలిపోయిందండి ఇంట్లో. అదేనండి, కొంచెం లేటుగా లేచాను. అంటే కావాలని లేటుగా లేయలేదులేండి, కొంచెం ఓవర్ హీట్ గా ఉంది బాడీ అయితే. రాత్రేమో నిద్ర లేదు, దోమలు ఎక్కువగా ఉన్నాయండి మాకైతే, ఓవర్గా ఉన్నాయి దోమలు. ఇంకా ఫ్యాన్ ఒక్కటే కదా ఉంది, ఏ టేబుల్ ఫ్యాన్ ఉన్నా దోమలు ఎగిరిపోతాయి. ఇంకా మాకు కొత్తగా ఏసీ ఆగిపోయేసరికి ఆ, కొత్తగా ఉంది, ఓవర్ హీట్ గా ఉంది బాడీ, తీసుకోలేకపోతున్నాము. ఇంకా అందుకని డోర్స్ అన్ని ఓపెన్ చేసేసి, మాకు ఇక్కడ గ్రిల్స్ గేట్ వస్తుంది కదా పంచలో, దీనికి తాళం వేసేసుకొని ఇంకా మెయిన్ డోర్ మాత్రం ఓపెన్ చేసుకొని నిద్రపోతున్నాం అనమాట. ఇంకా అందుకని బాడీ ఓవర్ హీట్, ఈ తలుపులు తీయడం వలన దోమలు ఎక్కువగా వచ్చేస్తున్నాయి. రాత్రి అయితే నాకు నిద్ర లేదు. రాత్రి ఏముంది, దగ్గర దగ్గర ఏసీ ఆగిపోయి రెండు నెలలు అవుతుందండి, నిద్ర సరిగ్గా లేదు. అందుకే ఏసీ అలవాటు చేసుకోకూడదు మామూలుగా అయితే. ఇంకా ఈ వాతావరణాలు ఇలా ఉన్నాయి మరి తప్పదు. నైట్ టైం అయినా ఒక త్రీ ఫోర్ అవర్స్ అయినా వేసుకుంటే గానీ నిద్ర పట్టట్ల. పాపం మా పింకీ కోసమే మెయిన్ పెట్టించింది. అసలు మా పింకీ బాడీ అయితే అసలు తీసుకోలేకపోతుంది. ఎలాగోలా కష్టమో నష్టమో కట్టుకోవాల్సిందే. ఆ పిల్లలు స్ట్రగుల్ అవుతున్నప్పుడు అసలు చూడలేం కదా. ఇంకా అందుకని మా పింకీ కోసమే కరెంటు బిల్లు ఎక్కువ వస్తుంది అయ్యో అని టెన్షన్ ఉన్నా, ఇంకా పసిపిల్ల కదా, ఆ పిల్లలకి అంతకంటే ఏమిస్తామండి, మంచి నిద్ర మంచి ఫుడ్ ఇదే కదా. చూద్దాం ఈసారి కూడా బడ్జెట్ ని బట్టి ఏసీ వస్తుందో లేదో తెలియదు. ప్రస్తుతానికైతే అడ్జస్ట్ అవుతున్నాం. పాపం మా ఆయన కూడా ఇబ్బంది పెట్టలేక పీకల మీద అయితే కూర్చోవట్లేదు. ఆయన ఉన్నప్పుడు ఎటు తిరిగి చేపిస్తాడు కదా అనేసి మేమైతే అడ్జస్ట్ అయిపోతున్నాం. ఎంత లేటుగా లేచినా మన పని మనమే చేసుకోవాలి కదా. ప్రస్తుతానికి ఇల్లంతా కూడా ఫస్ట్ ఎక్కడ వస్తువులు అక్కడ పెట్టేశానండి. మా గుమ్మం డెకరేషన్ ఎలా ఉంది చెప్పండి. మన వినాయక చవితి రోజు ఇలా డెకరేషన్ చేసాం, అలానే ఉంచేసాం అనమాట. బాగుంది కదా, గడపలు కలకలలాడుతుంటే బాగుంటుందని. ఇంకా ఫైనల్ గా టీవీ అయితే వచ్చేసిందండి మా ఇంటికి. దగ్గర దగ్గర ఐదు నెలలు అయితే అసలు టీవీనే లేదు మా ఇంట్లో. ఇంకా మా మమ్మీ తీసిచ్చింది టీవీ. ఇంకా నాకు మిగిలిపోయిన పనులు చూడండి. ఆ, ఇల్లు మాత్రం శుభ్రం చేసేసాను, వంటగదితో సహా మొత్తం పొయ్యి దగ్గర కూడా క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా ఈ రోజు మా కర్రీ వచ్చేసి ఆ, మునక్కాయ టొమాటో కర్రీ అండి. మునక్కాయ టొమాటో కర్రీ చేశాను, పెట్టేశాను క్యారేజీ కూడా పింకీ వాళ్ళకి. ఇంకా ప్రెసెంట్ మిగిలిన పనులు వచ్చేసి ఇద్దోండి బట్టలు చూసారా ఎన్ని ఉన్నాయో. ఆ రెడ్ టబ్ నిండా ఉన్నాయి బట్టలు, ఈ బ్లాక్ బకెట్ లో ఉన్నాయి. మొత్తము ఫోర్ డేస్ బట్టలండి. ఇప్పుడు ఇవన్నీ ఉతకాలి. ఇంకా నీళ్ళు వచ్చాయి, మా ఆయన కేకలేస్తా ఉన్నాడు. నీళ్ళు అయితే పట్టేశానండి, మొత్తం డ్రమ్ములకి బకెట్లకి అన్నిటికీ పట్టేసుకున్నాను. ఇంకా బ్యాలెన్స్ పనులు వచ్చేసి అంట్లు తోమాలి, ఈ బట్టలు అయితే ఉతకాలి. దేవుడి దయ వల్ల ఆ ట్యాంకీ కాస్త నిండింది అనుకోండి, దేవుడి దయ వల్ల వాషింగ్ మిషన్ అయితే వేసుకోవచ్చు. ట్యాంకీ నిండితేనే కదా వాషింగ్ మిషన్ లో బట్టలు వేసుకునేది. దేవుడి దయ వల్ల ట్యాంకీ నిండితే వాషింగ్ మిషన్ వేసుకోవచ్చు. లేదంటే అక్కడ కనిపిస్తున్న బట్టలన్నీ కూడా ఆ రె- రెండు బకెట్లలోవి ఇంకా నేనే ఉతుక్కోవాలి. ఎవరు ఉతుకుతారు చెప్పండి, <laughs> బయట వాళ్ళు వచ్చి ఉతకరు కదా. ఇదన్నమాట లేటుగా లేచినందుకు. కావాలనైతే లేలేదుగా, కొంచెం హెల్త్ ట్రబుల్ అయ్యి లేటుగా లేచాను. కానీ పనిష్మెంట్ మనకే తప్పదు. <laughs> లేటుగా లేచినా పనిష్మెంట్ మనకే, మీకు హెల్త్ బాగున్నా బాగా లేకపోయినా.